చూసుకున్నట్లయితే telangana telangana లో ఇప్పుడే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మీరు చూడొచ్చు. సో telangana లో మీరు చూసుకున్నట్లయితే విద్యుత్ శాఖలో ఉద్యోగుల భర్తీకి త్వరలోనే భారీ నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నట్లు telangana డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అయితే వెల్లడించారు. విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేస్తున్నామన్నారు. ఖమ్మం, వరంగల్ జిల్లాల విద్యుత్ శాఖ అధికారులతో ఆయన సమీక్ష అయితే చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదేళ్లుగా నిలిచిపోయిన పదోన్నతులను ఇప్పటికే పూర్తి చేశామని, విద్యుత్ సమస్యల పరిష్కారానికి ప్రజలకు one nine one nine one two నెంబర్ను కాల్ చేయొచ్చు అని చెప్పి చెప్పారన్నమాట. ఇటీవల వరదలకు నష్టపోయిన ప్రజలకు ఆదుకునే చర్యలు కూడా చేపట్టామన్నారు. వరదల సమయంలో శ్రమించిన విద్యుత్ సిబ్బందికి అభినందనలు అయితే తెలియజేశారు. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను కూడా విడుదలైతే చేస్తామని, దసరా కంటే ముందుగానే పెండింగ్ బకాయిలు అయితే విడుదల చేస్తామని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇది ఒక మంచి వాతావరణం అయితే చెప్పుకోవచ్చు. అన్ని బకాయిలు కూడా విడుదలైతే చేయబోతున్నారు. అదేవిధంగా విద్యుత్ శాఖల ఉద్యోగాలు కూడా త్వరలో భర్తీ చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.